హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి మరో సంచలన ప్రకటన చేశారు. ఆ రైతు బంధు సంబంధించి ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. రైతు బంధుకు సంబంధించి ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, అదేవిధంగా రైతులకు సంబంధించి ఊహించని విధంగా ఒక నిర్ణయం అయితే అప్డేట్ అయితే ఇచ్చారనమాట. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది, దాన్ని చేసి క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. దాన్ని కలెక్ట్ చేయడం జరిగింది నేను. ఫ్రెండ్స్, ఇక్కడ వివరాలు చూసుకోవచ్చండి. రైతు బంధు డబ్బుల పైన కీలక ప్రకటన చేశారు సీఎం రేవంత్ రెడ్డి. రైతు బంధు డబ్బులు జమ చేయడం లేదన్న ప్రతిపక్షాల విమర్శలపై సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా స్పందించారనమాట. జనవరిలో మొదలుపెట్టి మార్చి 31లోగా చెల్లిస్తామని, ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా అందరికీ జమ చేస్తామని, 15 రోజుల్లోనే రైతు బంధు ఇచ్చేయొచ్చుగా, కాకపోతే ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు, సంక్షేమ హాస్టల్ డబ్బులు ఆపాలి. కేసీఆర్ డిసెంబర్లో మొదలుపెట్టి అక్టోబర్ వరకు చెల్లించారు, రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచారని ఆయన ధ్వజమెత్తారు. మొత్తానికి తెలంగాణలో ఎన్నికల, లోక్సభ ఎన్నికల ముందు కావచ్చు, రైతులకైతే సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా రైతు బంధు సంబంధించి ఒక కీలక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారనమాట, సంచలన నిర్ణయం. ఇక జనవరిలో మొదలు పెట్టుకుంటే ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే మార్చి 31 వరకు రైతు బంధు అందరికీ వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి మరోసారి స్పష్టం చేశారన్నమాట. ఇక ఇంతవరకు ఎవరికైతే పడలేదో వారందరికీ డబ్బులు అయితే కొంత కొంత జిల్లాల్లో అయితే డబ్బులు అయితే జమ అవుతుంది. PM కిసాన్ సంబంధించి గుడ్ న్యూస్ అయితే అందించింది అనమాట. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా విడుదల చేస్తారనమాట. ఇక ఇందులో భాగంగా PM కిసాన్ సమ్మాన్ నిధి 16వ విడత అయితే ఇప్పుడు డబ్బులపైన కేంద్రం అధికార ప్రకటన చేసింది. నెల 28 అనగా రేపు మనకు రైతుల ఖాతాలో 2000 రూపాయల చొప్పున జమ చేయనున్నట్లు తెలిపింది. ప్రధాని మోదీ బటన్ నొక్కి ఈ నిధులు విడుదల చేస్తారని పేర్కొందనమాట. డబ్బులు రావాలంటే రైతులు తప్పనిసరిగా ఈ కేవైసీ నమోదు చేసుకోవాలని స్పష్టం చేసింది. దీంతో తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు రెండు శుభవార్తలు అయితే అందించారనమాట. మొదటిది, రైతు బంధు ఎప్పుడు వేస్తారు, ఎవరికి వేస్తున్నారు అనేది క్లారిటీ అయితే ఇచ్చారు. ఇక PM కిసాన్ సంబంధించి వీరికి మాత్రమే, ఈ కేవైసీ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తామన్నారు. గతంలో చాలా మంది తెలంగాణలో రైతులకు సంబంధించి PM కిసాన్ ఈ కేవైసీ చేసుకోకపోవడం వల్ల అర్హతలు కోల్పోయారనమాట. ప్రస్తుతానికి వారికి గతంలో 14 విడత, 15 విడత డబ్బులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు మనకి ఆ రెండు పథకాలను అయితే తెలంగాణలో అమలు చేయబోతున్నారు. రేపు రైతులకైతే 2000 రూపాయలు ఖాతాలు అయితే జమ అవుతాయి. దాంతోపాటు రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. ఇది మనకు తెలంగాణలో రైతులకు సంబంధించినటువంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అండి. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి రైతులకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో అందిస్తాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.